ఎంతో టేస్టీగా, ఎంతో యమ్మీగా ఉండేటువంటి capsicum fry రెసిపీని షేర్ చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది మీ ఒపీనియన్ కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే, ఒక బౌల్లో నేను 3 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకుని, జీలకర్ర, రుచి సరిపడా సాల్ట్, పసుపు, ఉప్పు వేసుకుని, సరిపడా వాటర్ వేసుకుని మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. ఎక్కడ లంప్స్ ఫామ్ అవ్వకుండా చూసారు, ఈ కన్సిస్టెన్సీకి మిక్స్ చేసుకుంటాం అనమాట. మరీ పల్చగా కాకుండా. ఇంకా ఉల్లిపాయలు, క్యాప్సికమ్ చీలికల్లో కట్ చేసి పెట్టేసుకున్నామండి. ఇప్పుడు బాణల్లో 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని మంచిగా ఫ్రై చేసుకుంటామండి. వెల్లుల్లి కొంచెం కలర్ మారుతుంది అనుకున్నప్పుడు మనము ఆనియన్ చీలికలు ఇక్కడ యాడ్ చేసేసుకుంటాం అనమాట. నేను ఇక్కడ ఒక స్మాల్ ఆనియన్ కట్ చేసుకున్నానండి ఈ విధంగా. ఇప్పుడు రుచి సరిపడా సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుని ఇదంతా మగ్గేలాగా మనము మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటాము. ఆనియన్ ఆల్మోస్ట్ ఒక 80 టు 90% వేగిపోయింది అనుకున్నాక దీంట్లో 1.5 టీ స్పూన్ కారం వేసుకుంటామండి. కారం వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసుకుంటాం. ఇంక ఇప్పుడు మనం సన్నగా చీల్చి పెట్టుకున్నటువంటి క్యాప్సికమ్ పీసెస్ని ఇక్కడ యాడ్ చేసేసుకుంటాము. అసలు చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. క్యాప్సికమ్ అంటే ఇష్టపడిన వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట ఈ రెసిపీని. ఇంక మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించేసుకుంటామండి ఒక 5 టు 6 మినిట్స్ పాటు. ఆఫ్టర్ 5 మినిట్స్ చక్కగా మగ్గిపోయింది చూసారా. మధ్యలో ఈ విధంగా గుంటలాగా చేసుకుని దాంట్లో మనం కలుపుకున్న ఈ శనగపిండి మిక్చర్ని వేసేసుకుంటాం అనమాట. వేసేసుకుని మూత పెట్టేస్తామండి 3 టు 4 మినిట్స్ పాటు. అనుకోవచ్చు ఇట్లా పెట్టుకుంటే ఎట్లాగా అని చెప్పేసి. తర్వాత ప్రాసెస్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంకా ఆఫ్టర్ 4 మినిట్స్ జస్ట్ మనం ఓపెన్ చేసేటప్పటికి శనగపిండి చక్కగా ఉడికిపోయి ఉంటుంది. దాన్ని ఈ విధంగా మనము చిన్న చిన్న పీసెస్ లాగా డివైడ్ చేసేస్తాం అనమాట. ఇలా చేసేసిన తర్వాత దీంట్లో ఒక పావు టీ స్పూన్ కంటే తక్కువ మనం గరం మసాలా యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుంటాం. ఇప్పుడే కొంచెం కరివేపాకు కూడా నేను యాడ్ చేస్తున్నాను, చిన్న ముక్కలుగా కట్ చేసి. మొత్తం అంతా మిక్స్ చేసేసుకుని ఒక 2 నుంచి 3 నిమిషాలు పక్కగా ఫ్రై అవనిస్తామండి. పొడి పొడిగా అయిపోతుంది అనమాట కర్రీ. అసలు ఎంత టేస్టీగా ఉంటుంది నేను చెప్పలేను. మీరు చేసుకుని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తేనే మీకు అర్థమవుతుంది. లేకపోతే మీరు అనుకుంటారు అరుణ ప్రతి రెసిపీని చాలా బాగుందని చెప్తుంది అనుకుంటారు. మీరు ఆ రెసిపీని చేసుకుని ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తేనే కదండి మీకు అర్థమవుతుంది. ఇంకా ఇది ఆల్మోస్ట్ మనకి చక్కగా ఫ్రై అయిపోయింది చూసారా, దేనికి అదే పొడి పొడిగా మనకు కనిపిస్తుంది. ఇంకా మనము దీన్ని సర్వింగ్ డిష్లోకి తీసేసుకుంటామండి. ఇంకా ఈ క్యాప్సికమ్ ఫ్రైని ఏదైనా పప్పు కాంబినేషన్లో ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.